దేవునికి మహిమకరంగా మన జీవితాలు ఉన్నాయా? దేవునికి అవమానం తెచ్చేలా మన జీవితాలు ఉన్నాయా? Excuse me, let us think about this. Let us seriously think about this. Collar పట్టుకొని అడుగుతాడు రేపు పొద్దున చచ్చిపోయిన తర్వాత. కాలర్ పట్టుకొని అడుగుతాడు, ఎందుకు నాకు మహిమ కలిగేలా నువ్వు బతకలేదు? నీ మాటలేంటి, నీ వేషమేంటి, నీ అవతారం ఏంటి, నీ బతుకేంటి? ఏ రోజైనా నేను ఆనందించేలా నీ బతుకు తగలెడిందా అని రేపు పొద్దున దేవుడు అడిగితే ఎత్తుకోవడానికి తలకాయ సరిపోదు. నేను అందుకే ఇక్కడున్న యవ్వనస్తులందరికీ చెబుతుంటా, ప్రతి విషయంలో మీరు మాదిరికరంగా ఉండాలి, ప్రతి విషయంలో మీరు మాదిరికరంగా ఉండాలి. వేదిక మీద ఎంత భక్తిగా ఉంటారో వేదిక కింద దిగిన తర్వాత కూడా అంతే భక్తిగా ఉండాలి. దేవుని మందిరంలో ఎంత చక్కగా ఉంటారో దేవుని మందిరం బయట కూడా మీరు అంతే చక్కగా ఉండాలి. విశ్వాసుల మధ్య మన జీవితం ఎలాగుందో బయట కూడా అలాగనే ఉండాలి. మీ బడులలో చక్కగా ఉండాలి, మీ కాలేజ్ స్టడీస్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, మీ యూనివర్సిటీలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. కారణం, జీవితాన్ని మీరు ఎక్కువగా చూసి ఉండరు గనుక, మీ చుట్టూ ఉన్నటువంటి స్నేహితుల ప్రభావం మీ మీద ఎక్కువ ఉంటుంది గనుక, మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ యొక్క ప్రభావం మీ మీద ఎక్కువ ఉంటుంది గనుక, ఆ మొబైల్లో ఉన్నటువంటి వాట్సాప్ల ప్రభావం ఎక్కువ ఉంటుంది కనుక, అందులో ఉన్న ఫేస్బుక్ల ప్రభావం ఎక్కువ ఉంటుంది కనుక, అందులో ఉన్న యూట్యూబ్లోని వీడియోల ప్రభావం ఎక్కువ ఉంటుంది గనుక, ఇలాంటి గనుకలు ఎన్నో ఉన్నాయి వెనుక గనుక మీరు జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నాను. పక్కోడికి ప్రసంగాలు చేస్తాను, నేను మాత్రం నా బతుకు సరిగా పెట్టుకోను. ఇది సిలువకు సాక్షులుగా ఉంటున్నట్టు కాదు. పక్కవారికి చెప్పడం సెకండరీ, మనం బతకడం ప్రైమరీ. కొన్ని సందర్భాల్లో నోరు తెరిచి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళని చూస్తే చాలు, అరే ఏ మతమైనా ఏ దేవుడైనా ఆయన వజ్రం అయ్యా అని అంటారు కొంతమందిని చూస్తే. బతుకు, ప్రవర్తన, జీవన విధానం మన జీవితాన్ని చూసి ప్రభువును మహిమపరచాలి. ఇది సిలువకు సాక్షులుగా ఉండడం. బ్రతుకుతూ పరిశుద్ధులుగా బ్రతుకుతూ పరిశుద్ధమైన ఈ సిలువను గూర్చిన వార్త పక్కవారికి అందచేయాలి. నేను అదే చెప్తుంటాను, మనం పరిశుద్ధులుగా ఉండడం అంటే సమాజంలో మన అన్ని విషయాలలో మాదిరికరంగా ఉండాలి. సిలువకు మనం ఎలా ఉండాలి? సాక్షులుగా ఉండాలి. సిలువకు సాక్షులుగా ఉండడం అంటే రెఫరెన్స్లు చూపించి వాక్యాలు చెప్పడం కాదు, బ్రతకాలి.